జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా,
జోహార్ విఎం రంగా. చెప్పరా ఎవరో స్లోగన్.
జోహార్.
అరే బామ్మర్దే, కొంచెం స్లోగన్ చెప్పరా.
జోహార్ విఎం రంగా, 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 జోహార్ బెబ్బిలి రంగా, జోహార్ బెజవాడ రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ బెజవాడ బెబ్బిలి పులి, జోహార్ బెజవాడ బెబ్బిలి పులి, జోహార్ పేదల పెన్నిది, జోహార్ బెజవాడ రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా.
మరి కోడూరు సెంటర్లో కూటమి తరఫున మరి నాయకులు ఉప్పొంగి వాళ్ళు వచ్చి రంగా గారికి నివాళులు అర్పించారు. వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ముప్పై ఏడవ వర్ధంతి సందర్భంగా ఆయన పూలమాల వేసి
ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం పాల్గొన్న అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే రంగా చనిపోయి ముప్పై ఏడు సంవత్సరాలు అయినా కూడా వాళ్ళ పేదల గుండెల్లో నిలిచిపోయిన వ్యక్తి వంగవీటి మోహన్ రంగా గారు. అలాంటి వ్యక్తి మరి ముప్పై ఏడు సంవత్సరాలు చనిపోయినా సరే ఇప్పుడు వరకు కూడా స్మరించుకుంటూ అన్ని గ్రామాల్లో కూడా ఎక్కడ ఎక్కడ చూసినా రంగా గారి విగ్రహాన్ని ఆవిష్కరణ కూడా చాలా చోట్ల రంగా గారి అబ్బాయి రాధాకృష్ణ ఇవాళ మన మన జిల్లాలో కానీ, తూర్పుగోదావరి జిల్లాలో కానీ, గుంటూరు జిల్లాలో కానీ ఐదారు చోట్ల వాళ్ళ రంగగారి విగ్రహాలు ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొంటున్నాడు. మరి ఎన్ని కూడా ముప్పై ఏడు సంవత్సరాల నుంచి రంగా గారు చనిపోయి ముప్పై ఏడు సంవత్సరాలు అయినా ఆయన మీద ఎక్కడా కూడా మమకారం తగ్గలేదు. ఉండా కొంతకి రంగా గారి మీద ప్రేమ అనురాగాలు పెరుగుతున్నాయి. కూడా ఆయన అడుగుజాడల్లో వాళ్ళ అబ్బాయి వంగవీటి రాధాకృష్ణ గారు కానీ వాళ్ళ అమ్మాయి కానీ అందరూ కూడా పనిచేస్తున్నారు. మన గ్రామాల్లో కూడా రంగా గారి మీద ఉన్న అభిమానం చెరగని ముద్ర అని చెప్పి సందర్భంగా తెలియజేస్తుంటూ ఈ కార్యక్రమం పాల్గొన్న అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు సెలవు చేస్తున్నాను.
జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా. ప్రజల సమస్య ఎన్నుకోబడిన
ఓకే ఓకే
జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ ఆంధ్ర టైగర్, జోహార్ జోహార్ ఆంధ్ర టైగర్, జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ ఆంధ్ర టైగర్, జోహార్ ఆంధ్ర టైగర్, జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా.
చిటికలో చిటికలో
అందరూ ముందు ఫోటో
హలో, తీసుకెళ్ళిపోని,
రండి. ఈ యొక్క కార్యక్రమానికి వన్నె తెస్తాడని ఆశిస్తున్నాం ప్రజలు.
నేను మళ్ళీ చేస్తాను ఫోటో.
ఇక ఈ లైన్లో ఉన్న వాళ్ళందరూ
సరే, కొద్దిగా వెనక్కి రండి, కొంచెం రండి,
జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా.
నుంచో రాక నుంచో. ఓకే.
ఆ బ్యాగ్ ఎత్తురా, మళ్ళీ ఎత్తుకెళ్ళి పెడితే కానీ ఎత్తురా.
వంగవీటి మోహన్ రంగా గారి ముప్పై ఏడవ వర్ధంతి సందర్భంగా ఇక్కడ మన నాగం రఘు గారు, మన ఉలి శాస్త్రి గారు, అదేవిధంగా తామేల నారాయణ, మన వంగవీటి మోహన్ రంగా గారి అభిమానులు అంతా కలిసి ఈరోజు దుప్పట్ల పంపిణీ కార్యక్రమాన్ని ఇవ్వాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. మరి ముప్పై ఏడు సంవత్సరాలు అయినా సరే వంగవీటి మోహన్ రంగా గారు చనిపోయి ఆయన మీద ఉన్న ప్రేమ అనురాగాలు ఇప్పుడు కూడా చెదరకుండా ముద్ర వేసుకుని ఉన్నాడు వంగవీటి మోహన్ రంగా గారు. అలాంటి వ్యక్తి చనిపోయి ముప్పై ఏడు అయినా సరే ఆయన స్మరించుకుంటూ ఈరోజు మీ అందరికీ కూడా దుప్పట్లు ఇవ్వటం జరుగుతుంది. అమ్మా
ఇచ్చా అని చెప్పి చూడాల్సిన అవసరం లేదు. ఫోటో తీసి మేము మా పనిలో మేము ఉంటాం, మీరు కంచింది.
తలా ఒకటి
చంద్రబాబు గారు ఇవ్వండి. అందరూ అందరితో
తలవటం మహేష్ మహేష్ తలవటం.
ఏంటి వెనక్కి వచ్చేసి నువ్వు?
వీడి ఫోటో తీ తొందరగా.
తర్వాత అప్పుడు ఏంటిదే?
అది ఆడుకునేవాడురా. అది చూడలేదా?
అరే వెంకటేష్
చిచ్చి చిచ్చి.
రారా పట్టుకో. మళ్ళీ వద్దురు
రమేష్ మీద పడుతుంది.
జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా.
పిల్లలకి అది తెచ్చి వాళ్ళకి
తీసుకెళ్ళమ్మా, ఇచ్చేయండి ఇచ్చేయండి. ఆడ ముందు రామకృష్ణ బాగుండి. రామకృష్ణ నాగరావు గారు ఇటు.
అమ్మ ఒకసారి తీసుకున్న వాళ్ళు ఉండండి అమ్మ, ఒకసారి నుంచోండి అమ్మ, వెళ్ళిపోదు కానీ ఒకసారి నుంచోండి.
ఒక నిమిషం ఉండి ఒకటి తీదు కానీ రండి, ఒక నిమిషం రండి. తీసుకున్న వాళ్ళు ఉండమ్మా, ఒక నిమిషం.
తీసుకున్న వాళ్ళంటే ఇటు రండి.
నువ్వు ఇటు ముందుకు వచ్చాయమ్మా, తీసుకున్నావు ముందుకు వచ్చి.
తీసుకున్న వాళ్ళని పక్కన నుంచోండి.
ఏదో చెప్పు. నేను లేం లేదు, వెళ్తారా? వెళ్తాను చెప్పు, వెళ్తా చెప్పు.
రండి రండి. ఒకసారి స్లోగన్.